WhatsApp. WhatsApp.
ఏయ్
Sub inspector of police Masavaram వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు, ప్రెస్ వారికి అవకాశం కల్పించండి. మీకు పదే పదే చెబుతున్నా, అది కరెక్ట్ కాదు. ప్రతి వాళ్ళు కూడా తోసేయటం అది కరెక్ట్ కాదు.
Instagram.
Sub inspector of police Masavaram వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
హాయ్ హాయ్ అన్న.
Instagram.
Yadava సంఘం సభ్యులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
WhatsApp.
పూజా కార్యక్రమం నిర్వహించాలి.
WhatsApp.
నల్లిబోయిన లింగయ్య యాదవ్ గారు వారి యొక్క ధర్మపత్ని పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం.
అలా దయచేసి ఆ పక్కన దిగిన వాళ్ళు పక్క పోండి. కనవాళ్ళు చాలా మంది ఉన్నారు, ఫోటోలు దిగే వాళ్ళు. ఆడవాళ్ళు కూడా పక్క పోవాలి.
హలో హలో, చెప్పు.
దయచేసి పక్క పోవాల, ఫోటోలు దిగిన వాళ్ళు ఎదురుకు రావాలి.
ఏందంట? ఏందంట? ఏంది అడుగు కనుక్కో.
కనీసం వీడియో వాళ్ళకు కూడా అవకాశం లేకుండా చేస్తారు మరి.
హలో, ఏందంట? చేసి మాట్లాడు.
బహుమతి దాతలంతా కూడా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
యాదవ సంఘం వారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏదో ఒకటి మాట్లాడు.
నల్లిపోయిన లింగ యాదవ్ గారు వారి యొక్క ధర్మపత్ని పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు.
ఓకే, అందరూ ఖాళీ చేయాలి కోర్టు.
అర్థం కాలా?
వారు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. రెండో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Shri Maheshwara seeds and pesticides Madhyarala Gopiraj Yadav గారు ప్రొపరేటర్ గారు, శ్రీ సాయికృష్ణ సీడ్స్ ప్రొపరేటర్ పత్తికొండ సురేష్ యాదవ్ గారు, ఆర్కే హైబ్రిడ్ సీడ్స్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు.
లేకపోతే ఓ పని చేయి,
వారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని ముంగి హనుమంతరావు యాదవ్ గారు
వాడంతా అంటలే కానీ
మొత్తం బయటికి వెళ్ళాలయ్యా, కోర్టులో ఎవరు ఉండొద్దు.
సరేలే
జ్ఞాపకార్థం తండ్రి వెంకటేశ్వర యాదవ్ గారు మరియు ఎలగాల గోవింద యాదవ్ గారు, సుబ్బ యాదవ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నరసింహారావు యాదవ్ గారు వారి తమ్ముడు బహుకరిస్తున్నారు.
సరేలే కానీ ఫోన్ చేయమని చెప్పి అక్కడ నుంచి ఫోన్ చేయగానే చిన్నగాడికి ఫోన్ చేయి, ఆడిద్దరు కలిపి నువ్వు సైలెంట్ పట్టుకుంటే నాకు చేయమంటాను చెప్పు.
వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని అడకా పెదసాంబ యాదవ్ గారు మాజీ ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు.
సరే మాట్లాడుకుని సైలెంట్ పక్కన పెట్టి నా నంబర్ బ్లాక్ అయినాను.
వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ అమర నాగలింగేశ్వర వైన్స్ ముంగి హనుమయ్య యాదవ్ గారు అండ్ సన్స్ ప్రొపరేటర్ అన్నంగి కొండల యాదవ్ గారు బహుకరిస్తున్నారు.
నీ ఇష్టం, ఏదో ఒకటి చేసుకో. ఏమోనమ్మా నీ ఇష్టం, ఏదో ఒకటి.
వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
బాబు ఒకసారి తప్పుకో నరసింహ, వాళ్ళు పూజది నిర్వహిస్తారు.
ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని సందాల వీరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివ యాదవ్ గారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని అరవ ఆంజనేయులు యాదవ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కొండల యాదవ్ గారు అండ్ బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా బండదాత ఆవుల వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎల్లారెడ్డి గారు బహుకరిస్తున్నారు బండను. వారిని కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
హాయ్ హాయ్ అన్న, హాయ్ అన్న.
ఏ టీవీలో వచ్చేది?
SSR bulls YouTube channel.
యాదవ సంఘం పెద్దలంతా కూడా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. బహుమతి దాతలంతా కూడా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
ఫోటో కార్యక్రమంలో పాల్గొనాలి. ఇతరులు ఎవరు వెళ్ళొద్దండి, ఇతరులు ఎవరు వెళ్ళొద్దు.
హాయ్ హాయ్ అన్న, హాయ్ అన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ఎవరైనా ఈ టైంకి రాకపోతే తర్వాత జతకైనా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని ఫోటో కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఓకేనండి, అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
రే హాయ్ హాయ్ అన్న, హాయ్ అన్న.
శ్రీను ఓకే, తప్పుకోవాలి మీరు. బాబా పెద్ద నువ్వు తప్పుకోండి, కోర్టులో కాదు, గిత్తలను వదిలేటప్పుడు ఎదురుగా నుంచుంటే ఎట్లా, ప్రమాదం అది.
బాబా బాబా అడ్డలే బాబాయ్.
హలో, 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గబ్బర్ సింగ్ తేవర, కుడివైపు ఎలపటిగిత్త గబ్బర్ సింగ్, బాపటిగిత్త తేవర. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. గబ్బర్ సింగ్ తేవర, ఎలపటిగిత్త గబ్బర్ సింగ్, దాపటిగిత్త దేవర. రెండవ జతగా శ్రీ భక్తాంజనేయ స్వామి ఆశీస్సులతో కంచేటి రాజ్యలక్ష్మి గారు, కంచేటి శ్రీనివాసరావు గారు, గుమ్మడిదూరు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు.
గోనుగుంట్ల శ్రీనివాస్ చౌదరి గారు ట్యాంకర్ ఏర్పాటు చేసి అప్పటికప్పుడు వాటర్ సదుపాయం ఏర్పాటు చేశారండి. వారికి ధన్యవాదములు. ఇటువైపున గ్రౌండ్ లో సీనన్న వాటర్ అయిపోయినాయి, డ్రమ్ములో నింపాలి, నీళ్లు నింపాలి, పూర్తిగా టచ్ అవ్వాలి.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డ్రమ్ముల్లో వాటర్ అయిపోయినాయండి, నీళ్ళు నింపాలి. శ్రీను గారు, గోనుగుంట్ల ముసలయ్య సోదరి గారు ఎప్పటికప్పుడు బండను
వాటర్ సప్లై.
వాటర్ సప్లై చేస్తున్నారు, వారు సప్లై చేయాలి.
ఐదో రౌండ్ 1000 అడుగుల మొత్తాన్ని 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వచ్చారు ట్రాక్టరు, ఈలోపు ట్యాంకర్లో తీసుకోమనయ్యా. బాబు మీరేంటి కోర్టులోకి వచ్చేసి, అది కరెక్ట్ కాదు, మొత్తం కోర్టులోకి రావటం అనేది, బయటికి వెళ్ళాలి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు బయటికి వెళ్ళాలి, మీరు టేక్ కట్టాలండి అక్కడ, ఇతరులు బయటికి వెళ్ళాలి, బహుమతి దాతలుండి మిగతా వారంతా బయటికి వెళ్ళాలి. పోలీసు వారు ఒకసారి వచ్చి యాక్షన్ తీసుకోవాలండి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. చిన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
SSR bulls, SSR bulls YouTube
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం అంతా ఒక్కసారి కమిటీ వారి జత ప్రదర్శన పూర్తయిన తదుపరి మొత్తం అందరినీ బయటికి పంపించాలండి. ఆ బహుమతి దాతలు ఆహ్వానితులు తప్ప ఇతరులు ఎవరు ఉండకూడదు.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15 నిమిషాలు 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. కంచేటి రాజ్యలక్ష్మి శ్రీనివాసరావు గారు గుమ్మడిదూరు, పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలి.
కొద్దిగా
మీ జత రావాలండి త్వరగా. 4 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోలీసు వారు రావాలండి ఒకసారి కోర్టులోకి. పోలీసు వారు రావాలి.
బాయ్.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు 5200 అడుగులు. హలో, 3 నిమిషములు ఉన్నది.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు 5200 అడుగులు, 26 రౌండ్లు. 2 నిమిషముల ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
అన్నా కొద్దిగా అడ్లే అన్నా. అన్నా
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు. ఎదురుగా తప్పుకోవాలి. సమయము పూర్తయినది. బాబు నీళ్లు బయటికి తీసుకెళ్ళి కొట్టుకోండి. ఇప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ కోర్టులోకి వచ్చేస్తాయి. తాడా టేప్ తీసుకురావాలి. టేప్ అండి, టేప్ తీసుకురావాలి. లింగారెడ్డి గారి దగ్గర టేప్ ఉందాం చూడండి. టేపు.
SSR BULLS అది బాజిరెడ్డి బాజిరెడ్డి రైతు ఛానల్,
టేప్ తీసుకురావాలి. మరి ఎక్కడ పెట్టారు టేప్? పొద్దున
రైతు ఛానల్, రైతు ఛానల్. అది మనం కొనుక్కొస్తాం.
టేప్ అక్కడ,
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
ఆ వ్యాన్లో టేప్ ఉందాం చూడయ్యా. ఓకేనా?
ఆర్డర్ బాటిల్ లేదు అన్న కాడ ఉందా? షి.
ట్రాక్టర్ వచ్చి బండన పాయింట్లు ఏర్పాటు చేయాలి. ఎప్పటికప్పుడు బండన పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేసిన వారు దున్నా బ్రహ్మయ్య సోదరి గారి జ్ఞాపకార్థం వారి కలుడు అయినాల హనుమయ్య సోదరి గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. బండన పాయింట్లో పెట్టుకోవడానికి
గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 4191 అడుగు 2 అంగుళములు. 4191 అడుగు 2 అంగుళములు. బాబు కోర్టులో ఇతరులు ఎవరు రావద్దు, తర్వాత అన్నారని బాధపడద్దు.
బండన పాయింట్లో.